చిన్న పని సన్న పని అబ్బుద్ది కొడుకుల మాత్రం యోగమునుడు గిట్ల దీవించి దీవనార్తి పెట్టిల్లు. అంత ముద్దుగా మంత్రాలు నేర్పిల్లు. కొడకా అట్లా ఎల్లంపోతు. అరే కమ్మర్ శివలింగు, మీరు ఏది మాత్రం పని చేయాలనుకున్నా మీ కులదేవతను శారదమ్మను భారతాన్ని ఆది చేసి మీరు పని మొదలు పెట్టుకోపోరి బిడ్డ.
కమ్మరి శివలి
మీకు సన్న పని చిన్న పని
సరే
మంత్రాలు వచ్చినట్టేనా?
వచ్చినట్టే పోరి.
అరే మరా
ఓయా ఓ దొరా, నీ ఏమన్నా అన్నం పెట్టో చేతులు సున్నం పెట్టో ఉన్నట్టున్నావు.
ఓ ముద్దులాంటి కొడుక
ఓయ్యా అన్నం పెడితే సున్నం పెట్టి వాడు అక్కర ఉంటేనే కాలు పట్టుకుంటే అక్కడ అయిపోతే రాళ్ళు పట్టుకునే బాబు గారు వాడు.
కానీ కొడుకులా అలా మీకు పని అప్పినట్టే. కానీ ఒక్క మాటనయ్యా, మీలో విద్య మాకు నేర్పుతున్నారు కదా, బట్టలు ఆ సర్వమంత్రం
ఏం మాట? ఓహో, బట్టలు సర్వమంత్రం మాది.
ఎందుకంటే అయ్యా అన్ని తెలిసిన వానికి
చెప్పవురా.
ఎన్నో
ఒకటి తెలియదు, ఒకటి తెలిసిన వానికి అన్ని తెలియదు.
అది
నాకు అన్ని మంత్రాలు వస్తాయి కానీ బట్టలు నడిచే మంత్రం తెలియదు
సర్వమంత్రం అంటే నాకు తెలియదు
ఇక అన్ని నీకు వచ్చినాక మేము ఎందుకుండి?
అంతే.
అంతే.
అట్లా నీకు కొన్ని వస్తాయి, నాకు కొన్ని వస్తాయి. సర్వమంత్రమే కానీ బట్టలు తడవని మంత్రమే కదా.
అవు
కూర్చో, మీ వాళ్ళకి ఎట్లా కూర్చున్నావు అట్లా కూర్చో.
ముఖాల మీద
ముఖాలే కూర్చో
అంటే నీ కూర్చో అన్నా.
అన్న, నువ్వు చెప్పినట్టు మేము వినలే.
అద్దా నువ్వు కూర్చోవు కదా, పొందరా.
మన బాబా
నీ అవ్వ
లంచ కొడుక వాళ్ళు కూర్చున్నారా కూర్చోలేదా?
కూర్చున్నారు.
నువ్వెందుకు కూర్చోవరా లంచ కొడుకు కూర్చో.
అరే అక్షరమాలలు కావచ్చు,
మనకు అక్కడ మనకు మంత్రం రావాలి బిడ్డ. వారు కూర్చోకుండా మధ్య నాకు నేర్పు మంత్రాలు.
నేర్చుకోవాలి మంత్రాలు.
లేదు, ఇద్దరు మనస్ఫూర్తిగా మనసు ఇక్కడ పెట్టాలి. మనసు
మొఖాల మీద పెట్టు.
అయ్యా నా మనసు ఎక్కడ పోదే, నేను మనసు ఉంటే ఇక్కడనే ఉంటుంది నా మనసు.
ఆయన మనసు గోవర్కని ముఖాన్ని పోతుంది.
ఒకసారి
ఇగో నీ ఇదివరకు దాకా ఎట్లా కుయ్యి అనుకుంటా మేము కూర్చున్నాము, మీరు గట్ల కూర్చోవాలి. మంత్రాలు బట్టలు తడవ మంత్రం రావాలంటే ఇగో ఇట్లా కనబడుతుంది మా ఊరు గంధర్వ కోట.
సరే ఓకే.
వీరి పేరేమో వడ్ల ఎల్లంపోతు, నా పేరేమో కమ్మరి శివలింగం. వీనికేమో వడ్ల పని రాదు, నాకేమో కమ్మరి పని రాదు. మా అవ్వేరాలు ఏం చేసిరు, మా కొడుకులు అట్టిగా తిరిగితే చెడిపోతారని ఈ ఊళ్ళో బర్రకు మమ్మల్ని జీతం ఉంచారు.
ఓ అయ్యా, అరగా బట్టలు తడవని మాత్రం చెప్పాడు, బర్రగొట్ట ముచ్చట చెప్తావా?
అరే మనం పోదాం.
నేర్చుకుని నేర్చుకోలేకపోతే ఇట్లా ఇట్లా మనం
మరి అసలు అక్కడికి వెళ్ళి వస్తుంది, గాడికి వెళ్ళి వస్తుంది.
మేము మొదటి
మెషిన్
మీరు చెప్పినప్పుడు మేము నడవలు వచ్చినావా?
సరేలే
సరేలే మొదటి కథ
మీరు చెప్పినప్పుడు నడవలు వస్తే మనం మొదటి కథ మరి
నువ్వు నడవ ఏలు పెడితే మళ్ళీ మొదటి కాడికి వెళ్ళి వస్తుంది. మేము చెప్తే సప్పుడు గురు
గాయది గుద్ద లంచ కొడుక చెప్పలేరా?
బాగా మంచిగా మాట్లాడు.
అంటే మీరు చెప్పినప్పుడు
మరి ఎప్పుడు
ఇట్లా కనబడుతుంది మా ఊరు గంధర్వ కోట. దీని పేరేమో వడ్ల ఎల్లంపోతు, నా పేరేమో కమ్మరి శివలింగు.
సోలింగు
మా ఇద్దరికి ఏ పని రాకపోతే మా అవ్వరాలు బర్రకు జీతం ఉంచారు, అంతేనా?
జీతం
బర్ర జీతం ఉంచారు. బర్ర జీతం ఉందాక మీ ఇద్దరం కలిసి బర్రను కొట్టుకొని అడిగి వచ్చినాం. రాంగ మామ అనేది కొడకా కొడకా నువ్వు ఐదు వచ్చినాక 6 నెలలు పుట్టావు.
ఓ గాయదోడా అయ్యా కార్యాలయం కూడా తరవడనా?
ఇచ్చోడా మా అయినప్పుడు కడుపులో 3 నెలలట, మా ఐదు వచ్చినాక 6 నెలలకు అవుతారు వాడు. అన్ని ఎన్నిరా మరి
9 9.
అన్ని 6 3 9.
మామ లెక్క కన్నదిరా.
ఆగో మీ అవ్వరాజు చూడుకొని ఎవరు?
మామ లెక్క కానది, లెక్క తప్పు కానది.
6 3 9 బరాబర బిడ్డ లెక్కకే ఉన్నది మీ అవ్వ.
6 3 ఎనిమిదా 9.
9 అయితే లెక్కకే ఉన్నది మీ అవ్వ.
మామని కొడక కొడక నువ్వు వచ్చినాక 6 నెలలు కూర్చో, నువ్వు అడవికి బర్ర కొట్టుకొని పోతే సాధారణ పానానికి నేను నీళ్లు పట్టుకొని వస్తానా, నీకు ఆకలైతే నేను అన్నం చేస్తాను. మామ ఏం చేసి సర్వలో దూపకులు పోసి, దూపకులు పోసి మీదికెళ్ళి వాయిపే కప్పింది. వాయికేపు కప్పిందా?
కాదక మంత్రం చెప్పవయ్యా.
అరే మరి నాకు కోపం వస్తుంది అనుకో.
పోయా పోయా నీ దండం పెడతా.
అరే
రావయ్యా రావయ్యా, జరైతే నన్ను ఎత్తిన వాడు రావయ్యా.
మరి నాకు కోపం వస్తే మంచిగా ఉండేది మరి చెప్తాను.
దా దా అద్దు నువ్వు మంత్రం చెప్పాయా?
నీ కావన్నా అద్దా, నీ కావన్నా అద్దా.
అరే
మాకు మంత్రం చాలు పిచ్చిలాంచ కొడక మాకు చెప్పేదాకా ఇండ్రా.
పోతే పోతుంది కానీ ఇంకెక్కువ బాధపడుతున్నా.
అరే మంచి మంచి ముద్ద చెప్పాడు, డిస్టర్బ్ చేస్తే మా వాడు కోపం వస్తుంది.
అరే
ఇవరకే మాట్లాడతారు మా వాడు.
నువ్వు నడవ వేలు పెట్టావు అనుకో, మళ్ళా గంధర్వ కోట కాడికి వెళ్ళి
అయ్యయ్యా నువ్వు ఈడికెళ్ళి చెప్పు.
ఈడికెళ్ళి చెప్తా, ఈడికెళ్ళి చెప్తుంది.
ఈడికెళ్ళి చెప్పు.
ఇక మా అమ్మ ఏం చేసింది, సర్వలా దూపకు పోసింది.
దుబ్బకులు వచ్చి
దూపకు పోసి వాయిపే కప్పి నాకు ఇచ్చిందా?
కప్పి
ఇక బర్రెను కొట్టుకొని మేము అడవికి వచ్చినాం. అడవిలో బర్ర ఎత్తాను, అడవిలో బర్ర ఎత్తాంటే ఉత్తరం ఉరివింది, దక్షిణం మెరిసింది.
దక్షిణం మెరిసింది.
పడమట చాలా మబ్బు చేసి ఒక్కొక్క సినుకు ఒక్కొక్క సినుకు ఒక్కొక్క సినుకు.
నీ అవ్వ చినుకులు కాదురా.
ఏ పలుకురా
నాలుగు నువ్వు చెప్పిగా.
చెప్పు మనకు తెద్దు. అరే నువ్వు నడవ, నువ్వు డిస్టర్బెన్స్ చేస్తాను నన్ను.
చెప్పు చెప్పా. ఒక్కొక్క సిరుకు ఒక్కొక్క సిరుకు పడుతుంది.
ఏ ఒక్కొక్క చినుకు ఒక్కొక్క చినుకు వడబోతాను. మేము ఇద్దరం అనుకున్నాం అడవిల మీద తప్పన వాన వల్ల తడిచినాం అనుకో, ఏ ఎండ కొడుతున్నా, ఎండ కొట్టినప్పుడు ఏం చేసినాం, అయిపోయి చేసినాం, ఇళ్ళని మంచిగా శరీరం తాగినాం, దూప తాగినాం.
దూపోదాయిరు.
దూప తాగినాక ఒక్కొక్క చినుకు ఒక్కొక్క చినుకు పడతాను. మేము అనుకున్నాం అడవిలో మేము నడిచినాం అనుకో ఇంటి వరకు చలి పెడతాను. అటు చూస్తే ఎవరు లేరు, ఇటు చూస్తే ఎవరు లేరు. అడవిలో మీ ఇద్దరు మొగలే కదా, ఇద్దరు మొగలే కదా.
ఇద్దరు మోపోరాలే.
వాడు నేను ఒంటి మీద ఉన్న బట్టలను ఇడిచినాం, బట్టలను తీసాను నూకినాం.
ఎలా నూకిర్రు?
సర్వలా
అంటే మీ ఇద్దరికి ఎవరకు అమ్మా
బట్టలు లేవు. ఇద్దరు అడవిలో మొగళ్ళమేనా, ఎక్కడెవరు లేరు.
ఏ డిస్టర్బ్ చేసిన అనుకో మంచి.
ఇక ఒంటి మీద ఉన్న బట్టలను తీసిన సర్వలు వేసినాం, సర్వ తీసి నెత్తి మీద బోరు చేసుకున్నాం. ఇక వాన చూడు ఒక్కొక్క సినుకత్తి సర్వ ముడ్డి మీద పడితే సెటల్, ఒక్కొక్క సినుకత్తి సర్వ ముడ్డి మీద పడితే పట్టాలు పట్టాలు సెటల్ పడ్డా. పావును వాలారి తెట్ట కొడతాం అనకట్ట కొట్టింది. కొట్టి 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 వాన వెలిచిందా, నెత్తి మీద ఉన్న సర్వ తీసి కింద పెట్టినాం. కిందకు నీళ్లు వేరేయా?
ఇప్పుడు పోలే
పోలే కదా. నెత్తి మీద ఉన్నాయా?
ఉన్నది పోలే.
కిందకు నీళ్లు వేరేయా? పోలే. సర్వలో ఉన్న బట్టలు తీసినాం, దులుపుకున్నాం. వాడి బట్టలు వాడేసుకున్నాడు, నా బట్టలు నేను వేసుకున్నా. గిదే మా బట్టలు తడవని మాత్రం సర్వమంత్రం
సర్వమంత్రమా? మీరు సర్వమంత్రం అంటే ఇదెంతో పెద్దగా ఉంటుంది అనుకున్నాను. మీరు వాళ్ళ తెలిసేదాకా ఇద్దరు పర్వ
పరివర్తన ఉంది.
నీ మాత్రం
అరే మనం కూడా
అరే అడవిలో మగ
అది కూడా తెలివి అంటే అగో పిల్లలైనా కూడా వాళ్ళది అది కూడా ఒక తెలివే.
తెలివే
ఇవాళ
అంతే ఇద్దరు మగ పోరగాళ్ళవేనా?
మీరు బర్వ
అరే పర్వతంలో తడవంది కావాలి, లోపల దాది వచ్చినాక తడిచినాక పచ్చి బట్టలు వింటుంది కాదా?
అరే అవి దీనికైనా ఎంత ఇకమాత ఉండాలి, దానికి ఎంత తెలివి
అంతే,
తెలివి కావాలి.
ఉండాలి.
అది కూడా ఒక తెలివే బిడ్డ. ఇవాళ నర్ర అడవి కిర్రి జగత్త మాత్రం పావును అలాడ తీసినట్టు ముంత బోధ వచ్చింది, వాళ్ళ కుమ్మ వర్షమై కురిసింది. అగో ఇవాళ మాత్రం అనగా కొడుకులార మీకు సన్న పని చిన్న పని రావాలి, కుల దేవతలు చేసి
నవ్వురు, కొంచెం నవ్వుర్రి.
పోరాలు అక్కడే ఉన్న అర్రిగా
అరే అయితే ఇద్దరు మగ పోరగాళ్ళేనా?
అవును, వాళ్ళ రీలా రికాయ్దాను.
అని యోగ మునులు ఎప్పుడు వెళ్ళిపోయాం వడ్ల ఎల్లం పోతూ కమ్మరి శివలింగం ఏమనుకున్నాడు, మనం మంత్రాలు నేర్చుకున్నాం, మంత్రాలు వచ్చినాయి, మంత్రాలతోనే మనం ఏదన్నా చెయ్యాలి అని ఇద్దరి పిల్లలు చూడు బూరు మొత్తును కొట్టుకొచ్చి అగో ఉక్కుతోటి చూడవమ్మా, వాళ్ళు మంత్రశక్తితోటి కాకినల్లా
ఉక్కు ఉక్కు
తర్వాత
చలో చలో కాకినల్లా
రామ రామ.
భారతమ్మను భారతమ్మ రాజు ఏంటి చూడు, సూర్యకిరణాలు తీసుకొచ్చి అగో కాకి కళ్ళలో పోసిల్లు, చెంకు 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 అని కళ్ళు మెరుతాను. ఈ కాకిని చేసిండు, కాకిని చేసిన పిల్లగాళ్ళు అనుకున్నా, అరే ఈ కాకిని ఇంత మంచిగా చేసినాం, ఇది 10 మంది చూస్తే ఈ కాకిని ఎవరు చేసిన అంటే వడ్ల ఎల్లంబోతు కమ్మరి శివలింగు కాకిని, అరే కాకినికి ఇంత మంచిగా చేసిల్లు అంటే వీళ్ళు అన్ని పనులు చేస్తారు అని
అరే మనకు పని రాదని ఊరందరికి తెలుసు, మనం పేరు కలుతాం దీంతో.
అక్కడ దీనివల్ల పని వస్తుంది అని తెలుసు. కాబట్టి ఎందుకనంటే మనం కూడా ఈ కాకిని 10 మంది ఉన్న కాడ పెట్టాలి. మరి 10 మంది ఎక్కడ ఉండరు?
10 మంది అంటే బయన్స్ కాడ బలంచా కూడా.
వైన్స్ కాడా
బగ్గదాయినాక వాని గిలాసే వానికి సోయి ఉండదు, వాని గిలాసు ఇడిచిపెట్టి ఇంకోటి గిలాసు తాగితే ఓలుంది కాలే. ఇది అంతెందుకని అవో కచ్చిరి వెళ్తాను చక్రవర్తి రాజు. చక్రవర్తి రాజు కచ్చిరి కాడికి 10 మంది ప్రజలు వస్తారు. రార ఎల్లి పోదమని కచ్చిరి వేదికైనా రారబైలు వెళ్ళరా
అలా
పుజారి పుజారి మా వీళ్ళ కింద
ఉయ్యాల బాణ ఇప్పుడే ఇప్పుడే ఉయ్యాల బాణ
రామకి నల్ల చిలకమ్మనోట
బంగారు బాణ
అలలా రేలా దూలా నాలుగు చెదిరిన భక్తుల తోడోలాయే
భక్తుల గోడోలాయే తెలంగాణ
కొత్తానికి
కోడి పుంజులో కొక్కరుగోని కూతలు పెట్ట,
తుమ్మన శివన
కూసరు కోయిల కమ్మని వినిపిస్తుండగా
గంట దూపుతూ బాల ఇళ్ళ ముందర
బాల సంతలో ఇళ్ళ ముందుగా దీవెననివ్వగా
చెంగు చెంగున లేక దూడలు
లేగ దూడలో అమ్మ అంటూ పరుగులు పెట్టగా
పక్షుల కిల కిల
రాగాలతో పల్లె
కట్టిన హింసలతోటి
నా పల్లె తెల్లారేనమ్మా.
అవో కాకిని తీసుకొచ్చి అవో చక్రవర్తి రాజు ఏల కత్తిని ముందడ కంటే గోడ మీద పెట్టి ఇద్దరు పిల్లగాను.
అగో ఆనాడు మాత్రం చక్రవర్తి రాజు కచ్చేరి ముందర కంటె గోడ మీద మాత్రం కాకిని పెట్టి మూడో కంటికి తెలవ ముందుకు ఎవరు కూడా ముందుకు మాత్రం పిల్లగాళ్ళు తీసుకొచ్చి కంటె గోడ మీద పెట్టి ఉండదు.
అంటే వారు కూడా మీద కాకిని పెట్టిండు. కుడుకుడు కుడుకుడు పొద్దుక పోతాను. పొద్దుక వేళలో ఎవ్వరు చూడనప్పుడు ఇద్దరు పిల్లగాళ్ళు కూడా కాకిని తీసుకొచ్చి కంటమాలు పెట్టిండు. ఎవ్వరు చూడముందు వీళ్ళు ఇంటి వేళ తెల్లంగా తెల్లారి తెల్లంగా తెల్లారినప్పుడు ఆ పిల్లగాడు చూడు చక్రవర్తి మహారాజు తడివెడి తడివెడి తానం చేసిన పట్టు బట్టలు కట్టుకున్నాడు. మరి కన్న తల్లి చేత అన్నం తిన్నాడు. అప్పటికి ఇప్పటికన్నా మనుషులు అన్నం మీద పురుగులు, నీళ్ళ మీద జీవులు. లక్షలకు అధికారైన రవణం అన్నమే తింటాడు కానీ మెరుగు బంగారం మింగేవాడు తాగోడు. తల్లి చేత అన్నం తిన్నాడు. కన్న వాళ్ళ కాలు మొక్కినవ్వా నేను కత్తిరికారు పోతానని తల్లికి మాట చెప్పి బాలుడే చక్రవర్తి రాజు కత్తిరి తోవలు పట్టిండు. రామా రామ హరి హరి రామ రామ హరి హరి రామ
అరే రామ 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 హరి హరి రామ
బయలు వెళ్ళినారా ఎడవత్తా ఉన్నాడే రామ హరి హరి రామ పోయి ఓయమ్మా
రామ రామ హరి హరి రామ
రాను రాను చక్రవర్తి మహారాజు కానాడు నడువులే ఉన్నది పొట్టి వాళ్ళు మతరంగం రాజు ఏలేదు రాజ కత్తిరికాడికి ఎప్పుడు ఏరవచ్చుండో కత్తిరికాడికి వచ్చిండు చక్రవర్తి రాజు. కత్తిరికాడికి వచ్చి 60 మెట్ల సింహాసనం మీద పిల్లగాడు చక్రవర్తి రాజు కూర్చున్నాడు. చక్రవర్తి రాజు కూర్చుంటే తాలింపు గంట కొట్టిండు. గంట కొడితే ఆ గానాడు ఊళ్ళో ఉన్న లోకముడు కత్తిరికాడికి వస్తాను. మరి కత్తిరి మీద మంత్రి ఉంటే మంత్రితో మాట్లాడుకుంటా అటు చూసి ఇటు చూసి అటు చూసి ఇటు చూసి పిల్లగాడు చక్రవర్తి రాజు కంచమాలు కూడా ఉన్న కాకిని చూసిండు. కంచమాలు కూడా ఉన్న కాకిని చూస్తే అప్పుడే భద్రాచలం తూర్పు దిక్కు నుంచి సూర్యుడు రగరగరగర బయటకు వస్తాడు. సూర్యుడు బయటకు వచ్చినప్పుడు ఈ సూర్యకిరణాలు వచ్చి ఈ కాకి కళ్ళ మీద పడ్డప్పుడు కాకి కళ్ళు చెక్కు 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 అని మెరుతాను. అటు చూసి అటు చూసి చక్రవర్తి రాజు ఒక్కసారి అరే ఏమా నా కళ్ళని మూతలు పెడతాను కళ్ళ నాది ఏంటిది అరే
అరే అరే అరే అరే అరే అటు చూడు ఇటు చూడరా అంటే ఆ కండె కూడా ఒక చూడరా మాత్రం ఏమో చెక్ చెక్కు కళ్ళలో మెరుతుందంటే వాళ్ళ కాకిని వేసినప్పుడు కాకి కంట్లో సీసం పోసారు కాబట్టి సూర్యుడి కిరణాలు మాత్రం సీసంలో సోకినప్పుడు చెక్ చెక్కు అని మనం ఇప్పుడు వాన పోతాడు ఇట్లా మెరుతుందో అట్లా.
ఓయా మాయి కూడా మూతలు పడతాయి.
అరే అరే ఓయ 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 అబ్బా అబ్బా అబ్బా
ఓయా మూతలు పడతాయి.
అది అక్కడ ఉంటే మనం మాట్లాడుకోవత్తలేదు.
అటు చూస్తే మూతలు పడతాను, అటు చూస్తే మూతలు పడతానయ్యా.
పోయి దాన్ని అట్లా లేపుకోరా పోయి అర్థం లేపుకోరాడు పోయి.
అరే అక్కడ కట్ట కూడా ఉన్న కాకి లేపన్నా.
కాకి
రాముడు రామన్న రామ వారి ఇంటి రాళ్ళు పట్టుకొని కొడితే లేకపోతుంది కాకి. ఇక రాళ్ళు కూడా చేత పట్టనా, రాళ్ళు కూడా చేత పట్టనా, రాళ్ళు వాటి కాకిని కొడితే
వారి నువ్వు రాయితో కొడితే తప్పన రాయి తాకరాని కాడ తాకితే కాకి గుడ్డెలు
గుడ్డు గుడ్డు వలిపోద్ది.
అరే
ఆ గుడ్డు లేచిపోతే గుడ్డు వలిగిపోతే కాకి లేచిపోయింది కావాలి.
కాకిని మీద కొట్టకూరి, కాకిని కింద కొట్టుర్రి.
కింద కింద కొట్టాలి, కింద కొట్టాలి కాకిని.
చేతుంది. అయ్యో
సూటి పెట్టాలి, సూటి
నువ్వు కాకి కట్టేనే పెడతాను, ఇచ్చిట్టాడు కూడా పోతాను.
కిందికెళ్ళి కిందికెళ్ళి పెట్టాలి, మీదికెళ్ళి లేచిపోద్ది అది.
ఇక కాకినాడ కొట్టాలి.
ఎవరయ్యా జారిపోయింది
అబ్బా కాకి లేస్తలేదు, కాకి లేస్తలేదు అని భయం లేదురా. అరే అరే రే
అయ్యా కాకి ప్రాణం లేదయ్యా.
భయ్యా
ఆ కాకి పానం లేదని అన్నారు. ఆ కాకిని వేర్రా అంటే కంటే వాళ్ళు గోడ మీద కాకిని పట్టుకొని వచ్చారు.
జైన కొడుతాను. రాముడా రావణ రావ రావ కాకినాడ పట్టుకొని వాళ్ళు
అయ్యా అయితే అల్లుడు ఏం కాదు. కాకినాడ పట్టుకొని
ఆ కాకిని పట్టు కచ్చినారు.
వచ్చినారా
కాకిని వాడ పెట్టినారు,
పండుకో
కాకిని వాడ పెట్టినారు.
నీకు
కాకి ఉన్నదిరా ఉన్నదిరా ఉన్నదిరా.
పండుకో.
నీ కాకి ఉన్నదా లేదా? కాకి
అయ్యా ఇది అంటే ఇది ఒక చిత్రమైన బొమ్మలయ్యా.
పాడలేదు కాకయ్యా, ఆ కాకి పాడలేదు, కాకి లేదు.
అరే ఈ కాకి పానం లేదు, కానీ కాకిని కూడా ఇంత ముద్దు ఉన్నది.
కాకి బొమ్మ లేదు.
ఈ కాకిని ఎవరు చేస్తారా?
ఈ కాకిని చేసుకోవాలంటే మాత్రం అట్లా కమ్మరోళ్ళు అయితే చేస్తారయ్యా.
ఈ కాకిని మాత్రం వడ్డోళ్ళు కమ్మరలు చేస్తారా అన్నాం. కానీ ఒక్క మాట, ఈ కాకిని ఎవరు చేసిర్రో పొయ్యి వాళ్ళని తీసుకొని రారు.
ఏం మాట?
ఈ కాకిని చేసి కంటమాలు కూడా మీద పెట్టిన వాళ్ళకు రాదు చక్రవర్తి రాదు గుమ్మడిగా అంత బంగారం ఇస్తాడట అని ఈ కాకిని చేసిన వాళ్ళకి పోయి తీసుకొని రాపోర్రా.
వాట్ల కమ్మరోళ్ళు తీసుకురమ్మన్నారా. కాకిని వేసిన వాళ్ళు ఎవరో వీళ్ళు గుమ్మడికి అంత బంగారం ఇస్తానన్నాడు. అట్లా కమ్మరోళ్ళ వాళ్ళకి వెళ్ళిపోదామని కానీ మాత్రం చూడవమ్మా. అరే రామ రామ సీతారామ రామ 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 వారి బయలు రామ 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 వెనకాల వస్తా ఉన్నారా రామ రామ రామ. మరి రారా రారా వెళ్ళిపోదామని వాట్ల కమ్మరల్లా వాళ్ళకు రావట్టిరి వాళ్ళు. వాళ్ళ కమ్మరల్లా మాత్రం వాళ్ళకు వచ్చిల్లు. అయ్యా కాకిరి వేసిన గుమ్మడికి అంత బంగారం ఇస్తాడు చక్రవర్తి రాజు. రాండ్రయ్య అంటే మాత్రం చూడు వడ్డోళ్ళు కమ్మరోళ్ళు మేం చేసినాం మేం చేసినామని ఒకరికంటే ఒకరు ముందు ముందు వాడి ఉరికి రావట్టిరి. వడ్ల కమ్మరోళ్ళు తోలుకొని మాత్రం కచ్చిరి కాడికి రానవచ్చినారా. అవో చక్రవర్తి రాజుకు దండ పెట్టిలు అమ్మ. కాకిని మీద చేసినవయ్యా.
ఆ ఊళ్ళో ఉన్న కమ్మరాలు వడ్డోళ్ళు అంత కత్తిరికాడికి వచ్చారు. ఎందుకు అంటే ఏ మనిషికైనా పెడతానంటే ఆశ, దెబ్బ కొడతానంటే భయం. మరి గుమ్మడికాయంత బంగారం అంటే ఎన్ని రోజులు కట్టబడుతున్నావారా? అట్టిగా మీరు చేతున్నామంటే చక్రవర్తి రాజు మా గుమ్మడికాయంత బంగారం ఇస్తాడని ఆపాసిన కొద్దీ వడ్డోళ్ళు కమ్మరాలు చూడు కత్తిరికాడికి వచ్చింది. ఆ చక్రవర్తి రాజు బిడ్డ నాకేం చేసింది?
మేమేనయ్యా లేదా లేకపోతాక
మీరు తెల్లలాగా పొద్దా కట్టబడి
మేమే చేసినాం కాకిని.
నిద్రపోకుండా
అయ్యా కాకిని మేమే చేసినామయ్యా.
మీ కమరలో
ఇగో మేమే కమ్మరోళ్ళమయ్యా.
మీరు ఆయన ఎవరు? ఆయన ఎవరు?
నేను మా ఆయనే.
ఎవరు? మీ ఆయన మాయలే గుంజిన ఎవడు ఎక్కించింది మీది?
అంతే అంతే మావాడికి అంటే ఎప్పుడైనా మేమే చేసినాం ఇద్దరం కలిసి.
ఏ లేదు వాళ్ళకు పని రాదు, పని వాళ్ళు తిండి పోతారు, పంట పక్క సైడ్ వాళ్ళకు.
అంటే మాకే కూడా పంట పక్క సోయి.
మేము పనికాళ్ళలో మేము తెల్లదా పొద్దాక మీకు ఇక రికార్డు లేకుండా చేసిన
అదే
మీరు కూడా రిగం లేకుండా మీరు కూడా
కాకిని చేసినావయ్యా.
చేసినాం.
అచ్చన వాళ్ళంతా కానాడు ఏమన్నాడు అయ్యా చక్రవర్తి రాజా కాకిని మేమే చేసినాం మేమే చేసినాం అంటే చక్రవర్తి రాజు అనుకున్నాడు. ఇంతమంది నేనంటా నీళ్ళు అసలు చేసిన తెలియదా ఏమిరా వడ్డోళ్ళు కమ్మరోళ్ళు కాకిని చేసి కంటమాలు గోడ మీద పెట్టిలు బంగారం అంటే ఆశపడత్తిరు కానీ కాకికి ప్రాణం ఎందుకు పోయాలేదు? అరే ప్రాణం ఎందుకు పోయాలేదురా రామన్న రామ. కాకిని చేసిన మీరే అన్నారు వారి కాకి ప్రాణం పోతేనే బరాబర్ లేకపోతే మీ వెయ్యి అంత వలిగిపోవాలి.
మేము కాకినాడలా
అగో తోడు కాకిని కాకిని మీ పాన వెళ్ళబోతావు, కాకిని మేము చేయడం మీ ఇద్దరం చేసేటట్టే ఉన్నావా కాకిని?
మీరు ఇవ్వరు కంట్రీగా తెలంగాణ పొద్దా వండి తెలంగాణ పొద్దాక తెలివితో నుండి చేసిన మంచిది కదా.
మన ఇద్దరం వాట కాకిని చేస్తున్నావా?
మీరు కాకిని చేయరు కానీ పొద్దున్నాక మీరు మంచిగా తిరుగుతారు.
ఏలే అవతల మా ఊరిలో పాలు తిరుగుడే.
ఆ కాకినాడలో అయ్యో ఓ రాజులారా.
చక్రవర్తి రాజు కానీ మొత్తం రారని కోపం వచ్చింది. ఇలా గుమ్మడికి అంత బంగారం అంటే ఆశపడి అచ్చులు మేము సంపాదించి అనుకున్నారు, మేము సంపాదించి కత్తిరి పెట్టిన అనుకున్నారా? రామ రామ కోదండ రామ రామ.
అమ్మ తోడు
ఏమిటి చేతమ్మా
మీకుండు నాకు కథ రాను కదా, నాకు కథ రాను కదా.
అరే ఓల మీద వాళ్ళు వేసిన రామ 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 పెడి పెడి దెబ్బలు
నేను ఏం చెప్తానా, మీరేం చేస్తాను?
గుమ్మడికాంత బంగారం అంటే అట్టేనా అనుకున్నావా? నువ్వేమో చూస్తావు ఎవరో అనుకున్నా.
గుమ్మడికాయలతో బంగారం అంటే నీ అమ్మ మీద నన్ను అనుకున్నారా?
అడు చూడు మీదికి తలకాయ మీదికి తలకాయ మీదికి.
మంచిగా
గుమ్మడికాంత బంగారం అంటే మీ అవ్వ మీ అయ్యా.
అంటే కొడుకున్నారు మొత్తం మీద పంటారు.
గట్ల చూడు, వడ్డోళ్ళ కమ్మరోళ్ళ బేతారి దెబ్బలు కొడతా అంటే అయ్య చక్రవర్తి రాజా, మేము బంగారం అంటే ఆశపడ్డాం కానీ ఈ కాకి ప్రాణం పోయాలంటే మా వల్ల కాదయ్యా.
పెడి పెడి.
వడ్డోళ్ళ కమ్మరోళ్ళ కాకిని లేకపోతే మిమ్మల్ని ప్రాణాన బతకనీయనా? బండక.